గురుగారు, ఏది ధర్మం, ఏది అధర్మం, ఏది న్యాయం, ఏది అన్యాయం అని తెలియజేయటానికి కూడా ఒక అర్హత కలిగి ఉండాలి అని అంటారు. ఏమిటి ఆ అర్హత?
ధర్మం అధర్మం గురించి చెప్పాలంటే ముందు వాడు ధర్మం పాటించాలి. అందరూ కూడా ధర్మ సందేహాలు తీర్చడానికి పనికిరారు. ఒకవేళ కూర్చుంటే దేవుడు తగిన శిక్ష వేస్తాడు. ఎవరైతే నేను ధర్మం చెప్తానండి అని చెప్పి, నేను మంచి ఉపన్యాసం చెప్తానండి, నేను పురాణం గురించి చెప్తానండి అని కూర్చొని ఎవరైతే దుర్వ్యసనాలు ఉన్నాయో అలాంటి వాడు కూర్చొని భగవంతుడి పట్ల ఒక ఏహ్యభావం ఉన్నటువంటి వాడు, కేవలం ధన ఆర్జన కోసమే ఇలాంటి దాన్ని ఎంచుకున్నటువంటి వాడు కూర్చున్నాడు అనుకోండి, భగవంతుడు తగిన శిక్ష వేస్తాడు. మన పురాణాల్లో ఒక మాట చెప్పాడు. ఒక ధర్మం గురించి చెప్పాలి అని అంటే వాడికి ఉండవలసినటువంటి మొట్టమొదటి అర్హత ఏమిటి? ఒక న్యాయం గురించి చెప్పాలంటే, ధర్మ విచక్షణ చెప్పాలంటే, ఒక ధర్మ సందేహం చెప్పాలి అంటే రాగద్వేషాలు ఉండకూడదు. అది మొట్టమొదటి అర్హత. ఈ ఉద్యోగానికి వీడు పీజీ పాస్ అయి ఉండాలి, లేకపోతే పిహెచ్డి పాస్ అయి ఉండాలని చెప్పి ఇప్పటి ఉద్యోగాలకి ఎలా చెప్తున్నామో ఆ రకంగానే ఒక ధర్మం గురించి చెప్పాలి అనంటే వాడికి మొట్టమొదట రాగము ద్వేషము అని ఉండకూడదు. అంటే ఇది చెప్తే వీళ్ళని మెచ్చుకొని నాకు ఈ ధనం ఇస్తారు, ఇది చెప్తే నాకు మంచి అవకాశం వస్తుంది, లేకపోతే ఇది చెప్తే ఈ రకమైనటువంటి చెడు ఫలితం నాకు వస్తుంది, ఈ రకమైన విచికిత్సకు వాడు గురి కాకూడదు. పురాణంలోనూ ఆ ప్రాచీన స్మృతి గ్రంథాల్లోనూ Bhagavad Gita లోనూ ఏమని ఉందో దాన్ని ఎటువంటి రాగద్వేషాలు లేకుండా చెప్పగలిగేటువంటి ధైర్యం ఎవరికైతే ఉంటుందో అటువంటి వాడు మాత్రమే ఈ ధర్మ సందేహాలు తీర్చడానికి కానివ్వండి, ప్రవచనాలు చెప్పటానికి కానివ్వండి వాడు పనికి వస్తాడు. లేనటువంటి వాడు అలాంటి స్థానానికి రాకూడదు. ధర్మం చెప్పడానికి వాడు పనికిరాడు. లేదంటే నమస్కారం పెట్టాలి, బాబు నాకు అటువంటి అర్హత లేదు. ఎందుకంటే కృష్ణ పరమాత్మ, దీనికి మనకు ఉదాహరణ నేను చెప్తున్నాను. అంతమందిలోనూ భీష్ముడు అంపశయ్య మీద పడుకోనున్నప్పుడు పాండవులకి చెప్తాడు, కొద్ది రోజుల్లో ఆయన వెళ్ళిపోతాడురా, ఇంతకంటే ధర్మం చెప్పేవాడు ఇంకొకడు లేడు, కాబట్టి భీష్ముడి దగ్గర చెప్పించుకోండి వెళ్ళి అన్నాడు. అంటే భీష్ముడిలో రాగద్వేషాలు పోయినాయి ఆ బాణం దెబ్బలు కొట్టిన తర్వాత. కాబట్టి రాగద్వేషాలు లేని భీష్ముడు ధర్మం చెప్పడానికి పనికొచ్చాడు. కలియుగంలో కూడా అంతే, రాగద్వేషాలు లేని వాళ్లే ధర్మాలు చెప్పాలి.